హాయ్ ఫ్రెండ్స్, vijayawada వెళ్ళే video చూశారు కదా, మళ్ళీ రిటర్న్ video చూద్దాము. నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను మా ఊరికి. ఇంకా తండ్రి సన్నిధి ఉంటుంది కదా, షాలేం రాజన్న వాళ్ళ చర్చ్, మధ్య దారిలో అన్న వాళ్ళ చర్చ్ చిలకలూరిపేటలో ఉంటుంది కదా. మేము ఇంకా దాన్ని చూసుకొని వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. లోపలికైతే వెళ్ళలేదు, బయట పార్కింగ్ ఏరియా వరకు మాత్రమే వెళ్ళాము. లోపల ఈరోజు మేము ఈవినింగ్ బయలుదేరాము కాబట్టి చర్చ్ మార్నింగే అయిపోయి ఉంటుంది. ఈరోజు సండేనే కాబట్టి ఇంకా లోపల ఉన్న అన్న ఉన్నారో లేరో తెలియదు కాబట్టి ఇంకా లోపలికైతే వెళ్ళట్లేదు. ఇంకా బయట మాత్రమే చూసుకుంటూ వెళ్తున్నాము. అక్కడ ఇంకా బయట వంట కనిపిస్తుంది చూడండి, మా పిల్లలకి చూపిస్తున్నారు మా వారు వంట. ఇవి ఎక్కడ రేర్గా ఉంటాయి కదా, ఎడారుల్లోనే ఎక్కువగా ఉంటాయి. ఇంకా కనిపించింది కాబట్టి ఈరోజు పిల్లల్లో చాలా వరకు తక్కువగానే చూస్తూ ఉంటారు. ఇదిగోండి చర్చి బయట నుంచి ఇలా ఉంది. నేనైతే లోపలికి వెళ్ళలేదండి, టైం సరిపోవట్లేదని చెప్పి, ఇంకా అన్న ఉన్నారో లేదో తెలియదు కూడా, అందుకని లోపలికి వెళ్ళకుండా ఇంకా బయట నుంచే video కవర్ చేసుకుంటున్నాను నేను. ఇంకా వచ్చేసాము బయట నుంచే. ఇదిగోండి బయటంతా ఇలా ఉంది పార్కింగ్ ఏరియా. ఇది చర్చ్ చర్చ్ అన్నమాట, చర్చ్ ఏరియా. ఇంకా మేము వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము, ఇంకా లేట్ అవుతుంది ఇంటికి వెళ్ళడానికి అని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నాము. చూడండి బయట నుంచి చర్చి అలా ఉంది. ఇంకా చర్చిని బయట నుంచే చూసాము. ఒకరోజు సండే చూసుకొని ఆరాధనకు కూడా వెళ్తే చాలా బాగుంటుంది కదా. అన్న మెసేజ్ అంతా చాలా బాగుంటుంది, వాక్యం చెప్పే విధానం కానీ వాక్యం కానీ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. అన్న ఫోటో అక్కడ బయట ఉంది, దాన్ని కూడా నేను కవర్ చేసుకుంటున్నాను. అదిగోండి అన్న బైబిల్ పట్టుకున్న ఫోటో. చర్చి పేరు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అండి. మేము ఒక అడ్రస్ కోసం కూడా ఒక విధంగా వెళ్ళాము. ఇంకా వెళ్ళి బయట నుంచి చూసి ఇంకా వెళ్ళిపోతున్నాము, హైవేకి వచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోయే దారిలో ఇలా వీడియోస్ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఈ వచ్చేటప్పుడు కూడా క్లైమేట్ చాలా కూల్గా ఉంది, వర్షం పడేలానే పడేలానే ఉంది. క్లైమేట్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, భలే ఉంది. ఇక్కడ రోడ్ మీద వెళ్ళేటప్పుడు ఒక లారీ ఏదో బోల్తా పడినట్టుందండి. అదిగోండి కనిపిస్తుంది కదా, లారీ బోల్తా పడింది. అదేంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే అది అరటిపళ్ళు తీసుకు, అదిగోండి మనుషులకైతే ఎలాంటి నష్టం జరగలేదు. అరటిపళ్ళు లోడ్ ఎక్కువైనట్టుంది, బోల్తా పడింది. ఇంకా ఇదిగోండి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా దారిలో ఏ video ఏ సీనరీస్ కనిపించినా, ఏ బొమ్మలు, ఏ ఫ్లైఓవర్ ఏది కనిపించినా నేను మాత్రం video కవరేజ్ మాత్రం మార మానట్లేదు. అదిగోండి వర్షం స్టార్ట్ అయ్యింది, లైట్గా చినుకులు పడుతున్నాయి చూడండి, చిన్న చిన్న చినుకులు.
మొదలైపోయింది వర్షం అయితే. క్లైమేట్ వర్షం పడేటప్పుడు చెప్పనవసరం లేదు కదా, చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం అండి ఆ క్లైమేట్. మీకు కూడా ఇష్టం చాలా, మీకు ఏంటి ఎవరికైనా ఇష్టమే, ఇష్టంగానే ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. మీరు కూడా ఇష్టపడితే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి రోడ్డు, ఈ రోడ్లు చెట్లు చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇలా కూడా వీడియోస్ తీసుకుంటే మనకు అదో సాటిస్ఫాక్షన్ కదా, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, అది కాస్త సాటిస్ఫై అవుతుంది కదా. ఇదిగోండి వెళ్ళే దారిలో ఇలా ఉంది. వర్షం పడుతూనే ఉంది, చిన్న చిన్నగా స్లోగా స్టార్ట్ అవుతుంది. ఇంకా మా పిల్లలైతే ఇంకా హ్యాపీగా సెటిల్ అయిపోయి స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. మా ఇద్దరికి తప్పదు కదా, తను డ్రైవింగ్ చేయాలి, నేను video తీసుకోవాలి. నేను పడుకుంటే ఇంకా డ్రైవ్ చేసే వాళ్ళకి నిద్ర వస్తుంది కదా, పక్కన ఉన్న వాళ్ళు నిద్రపోతే. అందుకే నేను నిద్రపోవట్లేదు, మ్యాక్సిమం తను నిద్రపోడు. ఇంకా అయినా మనం పక్కనే ఉండి మెలకువగా ఉంటే వాళ్ళకి కాస్త సపోర్ట్లా ఉంటుంది. ఇదిగోండి vijayawadaలో కూడా నేను సగం, ఇది బీఆర్టీఎస్ రోడ్డు ఫస్ట్ చూపించింది మేము బయటకు వెళ్ళిపోయిన video. ఇది బీఆర్టీఎస్ రోడ్డు దగ్గర కవర్ చేసుకున్న video అన్నమాట. ఫుడ్ కోర్ట్ ఉంది ఇక్కడ కూడా. మేము ఇంకా అన్నీ తీసుకోవట్లేదు, వెళ్ళే ప్లేసులు మాత్రమే video తీసుకుంటున్నాను. ఇలా ఇటువైపు వస్తే బీసెంట్ రోడ్డు, అలంకారు అవన్నీ ఉంటాయి. అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా చూద్దామని. ఈవినింగ్ టైం వెళ్ళాము, అందులో ఇంకా ఆ టైంలో టైం సరిపోదని చెప్పి లోపలికి కూడా వెళ్ళలేదు. స్టాచ్యూ బొమ్మ స్టాచ్యూనే తీసుకున్నాను video. లోపలికి వెళ్తే పార్కు లాగా మ్యూజియం కూడా పెట్టారంట, నేను విన్నాను కానీ వెళ్ళలేదు. మా ఫ్రెండ్ వాళ్ళు ఇంకా కొంతమంది వీడియోస్లో పెట్టారు మ్యూజియము, పార్క్, ఇంకా అంబేద్కర్ గారి చరిత్ర అదంతా ఉన్నాయంట. ఇంకా ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రూట్ మార్కెట్స్ అవిగోండి, ఫ్రూట్స్ కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా. మనం తినకపోయినా కొనకపోయినా వీడియోలో కలర్ఫుల్గా ఉంటే అది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా ఇలా టర్న్ చేసుకుంటూ అడ్రస్ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఫ్లైఓవర్స్ దిగుతూ ఎక్కుతూ, ఈ రోడ్డు అంతా అలవాటైన రోడ్డేనండి. మీకు తెలుసుంటే ఈ రోడ్లు ఇవన్నీ కామెంట్స్లో చెప్పండి. నాకైతే ఇవి అలవాటైన రోడ్లే. ఇంకా.
వీడియోలో మీకు చూస్తున్న అడ్రస్ మీకు తెలిసింటే కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ టింబర్ డిపోలు, ఇంతకుముందు కాలేజెస్ ఉన్న రోడ్లు అన్నమాట ఇవి, మేము వెళ్ళిన కాలేజెస్ రోడ్లు. ఇంకా ఇక్కడ చూడండి మొత్తం మారిపోయింది అసలు. అసలు బిల్డింగ్స్ ట్రాఫిక్ దగ్గర ఆగాము, సిగ్నల్ పడిందని చెప్పి ఇంకా జూమ్ చేసుకొని తీస్తున్నాను. అక్కడ ఏదో హాస్పిటల్ ఉంది, ఆ ఎదురుగా అపార్ట్మెంట్ ఉంది, పక్కన కలర్ఫుల్గా ఉంది కదా దాని పెయింటింగ్స్ అదంతా. ఇంకా సిగ్నల్ పడింది. ఇటువైపు ఏమో ఇంకా బిల్డింగ్స్ షాప్స్ అన్నీ ఉంటాయి కదా. ఇంకా నా వీడియోస్లో వంటలే కాకుండా ఇలా నేను వెళ్ళిన ప్లేసెస్ కూడా తీసుకోవడం నాకు ఒక హాబీ అనుకోవచ్చు, ఇష్టం అనుకోవచ్చు, ఏమైనా అనుకోండి. నాకైతే చాలా ఇష్టం ఇలా వీడియోస్ తీసుకొని మంచి మంచి ప్లేసెస్ని కవర్ చేస్తూ చూపించడం. మీకు ఇలాంటి అలవాటు ఉంటే నా కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఏది చెప్పాలన్నా కామెంట్స్లోనే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇదిగోండి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా vijayawada పూర్తిగా మారిపోయింది అసలు, నేనున్నప్పుడు vijayawada కాదు ఇది. ఇంకా ఇదిగోండి హాస్పిటల్స్ అన్నీ ఉన్న రోడ్డు పేరు మీకు తెలిసే కదా, నా నక్కల్ రోడ్డు అంటారు. ఇంకా ఆ రోడ్డును కూడా కవర్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా నా వీడియోస్లో మీకు ఏమైనా ఇష్టం లేనివి లేకపోతే నచ్చనివి, ఇదేంట్రా బాబు అనుకున్న అలాంటివి ఉంటే నాకు అది కూడా జెన్యున్గా కామెంట్లో పెట్టండి. నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దండి. ఇంకా అలాంటివి పెడితే ఛానల్కి ఛానల్కి ఇబ్బంది అవుతుంది. మేము ఎంత కష్టపడుతున్నామో ఆ కష్టమంతా వృధా అయిపోతుంది. ఇంకా సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ ఉంటే షేర్ చేయండి, లేకపోతే చూడండి రోడ్ మీద ఇంకా వెళ్తూ ఉన్నాము. వెళ్ళేది కూడా చె చెప్పాలా అనుకుంటున్నారా? చూడండి బా అక్కడ ఏదో షాప్ ఉంది, అది నాకు అంతగా కనిపించట్లేదు. ఇంకా రోడ్డు చుట్టూ ఫలుదా షాప్స్ ఇంకా ఓపెన్ అవ్వలేదు ఈవినింగ్ పూర్తి. అదిగోండి ఫ్రూట్ మార్కెట్స్ అయితే ఓపెన్లోనే ఉన్నాయి. ఈవినింగ్ స్ట్రీట్ ఫుడ్స్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అంటే ఇంకా టైం ఉంది అందుకే స్టార్ట్ అవ్వలేదు.
చూడండి, ఇంకా ఇటువైపు వెళ్తున్నాము, దారి లేదు అనిపిస్తుంది స్టాచ్యూ దగ్గరికి. అదిగోండి స్టాచ్యూ అయితే కనిపిస్తుంది బ్యాక్ సైడ్ ఇది. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి వెళ్దామని వెళ్తే అక్కడ రోడ్డు క్లోజ్ ఉంది. అందుకే మేము మళ్ళీ టర్న్ తీసుకొని ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్తున్నాము. ఇదిగోండి రోడ్ లేదు, ఇంకా అందుకే మేము ఫ్రంట్ సైడ్ నుంచి టర్న్ తీసుకొని వెళ్ళిపోతున్నాము, రిటర్న్ వెళ్తున్నాము. యూటర్న్ తిప్పుకొని ఇదిగోండి ఫ్రంట్ సైడ్కి వచ్చేస్తున్నాము. అంబేద్కర్ తాత చూడండి ఫింగర్ చూపిస్తూ ఉన్నాడు. మనకి తాతయ్య అవుతాడు కదా, ఇంకా నాకైతే తాతయ్య అవుతాడు, మీకేమవుతాడో కామెంట్స్లో పెట్టండి. అదిగోండి ఇటు దారి లేదు, చూసాము. అంబేద్కర్ తాతని చూద్దామని వెళ్తే ఆయనేమో వెనక్కి తిరిగి ఉన్నాడు. ఇప్పుడు ముందు వైపు నుంచి వెళ్దాము, ఫ్రంట్ సైడ్ నుంచి. ఇదిగోండి ఇది గెస్ట్ హౌస్ అండ్ ఆంధ్రప్రదేశ్ ఏదో ఆఫీసులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. కలెక్టర్ ఆఫీసు, ఇంకా చాలా చాలా ఉన్నాయి, కమిషనర్ ఆఫీసు, ఇంకా చా మన vijayawada అక్కడ వాటర్ ఫాల్స్ లాగా భలే ఉంది కదా, చూస్తుంటేనే కొన్ని బాగుంటాయి పార్కులు, పబ్లిక్ ప్లేసెస్. ఇదిగోండి ఈ ఫ్రంట్ నుంచి తాత ఫోటో స్టాచ్యూ వచ్చేసింది. మన అంబేద్కర్ తాత వస్తున్నాడు వస్తున్నాడు వచ్చేస్తున్నాడు, చూద్దామా. ఇంకా మన తాత అదిగోండి ఇప్పుడు ఇటువైపు నుంచి ఫింగర్ పెడుతున్నాడు. ఇందాక బ్యాక్ సైడ్ నుంచి చూసాం కదా. అదిగోండి స్టాచ్యూ వచ్చేసింది. video తీసుకోవడానికి కాస్త ఇబ్బందిగా ఉంది, అయినా కవర్ చేసుకుంటున్నాను. ఎంట్రన్స్ దాకా వెళ్ళాము కానీ లోపలికి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే టైం సరిపోలేదు. అదిగోండి మన తాత ఫ్రంట్ నుంచి అంబేద్కర్ తాత తాత చూడండి స్టాచ్యూ చూపిస్తున్న. అదిగోండి మన తాతగారు అంబేద్కర్ తాత ఫ్రంట్ నుంచి దగ్గరికి క్లియర్గా చూపిస్తున్నాను కదా, కనిపిస్తుందా మీకు కూడా? ఇదిగోండి వచ్చేసాం తాత దగ్గరికి. దగ్గర నుంచి video కవర్ చేసుకుంటున్నాను. కాకి వెళ్తుంది పక్క నుంచి. ఇంకా చుట్టూ ఉన్న సీనరీస్ కూడా బాగున్నాయి. లోపలికి వెళ్ళుంటే బాగుండేది అనిపించింది. ఈ చుట్టూ ఎదురుగా అయితే కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది, ఇంకా సైడ్స్ కూడా షాపింగ్ మాల్స్ అవన్నీ ఉన్నాయి. అదిగోండి జనాలు ఉన్నారు లోపల కూడా. నేను ఇంకా రౌండ్గా తిప్పుతూ కెమెరాని video కవర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక చర్చ్ కూడా ఉంది, అదిగోండి చర్చ్, కళ్యాణ్ జ్యువెలర్స్.
ఇంకా అన్నీ కవర్ చేసుకోవాలి కదా video అంటే. అదిగోండి కనిపిస్తుంది కదా, ఇది అయిపోయిందండి. ఇంకా నా video పూర్తిగా అయిపోవచ్చేసింది. మళ్ళీ స్టార్ట్ అయిపోయాం, మా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, vijayawada నుంచి మా ఇంటికి. బాయ్ ఫ్రెండ్స్. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి వర్షం మొదలైపోయింది. వర్షం ఇందాకే చూపించాను కదా. మేము వెళ్ళేపాటికి నైన్ అయిపోయింది. ఇంటికి వెళ్ళేపాటికి నైన్ థర్టీ టు టెన్ అయిందనమాట. ఇంకా ఈవినింగ్ బయలుదేరితే ఆ టైం అయింది. ఇదిగోండి నైట్ నైట్ లాస్ట్ video, ఇది కవర్ చేసిన లాస్ట్ video. ఇదేంట్రా బాబు అనుకోకుండా నా వీడియోని చూసి కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఏమనుకోకుండా. రోడ్డు క్లీన్గా క్లియర్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది నైట్ టైం కూడా. Bye friends, thank you for watching, bye, take care. ఇంకొచ్చేసాం వచ్చేసాం దగ్గరికి వచ్చేసాం, మా ఇంటికి వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పే టైం వచ్చేసింది. Bye friends.